మండలంలోని ఉప్పులూరు గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రతినిధులు, నాయకులు, బూత్ కన్వీనర్లు, వివిధ అనుబంధ విభాగాల సభ్యులు మరియు కార్యకర్తలతోటి ఏర్పాటు చేసిన జగనన్నకు మద్దతుగా జోగన్న గెలుపు కోసం మా వణుకూరు గ్రామం సిద్ధం కార్యక్రమంలో పాల్గొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులను ఉద్దేశించి ప్రసంగించిన గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మాత్యులు మరియు పెనమలూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త శ్రీ జోగి రమేష్. ఈ కార్యక్రమంలో మండల ప్రజా ప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మరియు గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.